హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to MKC Vlogs. ఈరోజు నేనైతే Bhopalలోనే ఉన్నా. ఇంకా ఇంతకుముందు భోపాల్ సిటీ లోపల చినార్ పార్క్ దగ్గరికి వెళ్ళినది ఫస్ట్ రోజు, ఇది సెకండ్ రోజు. నేనైతే ఇంకో ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మధ్యప్రదేశ్ భోపాల్ సిటీ లోపల అయితే నేను ఫస్ట్ డే అయితే చినార్ పార్క్ వెళ్ళి మళ్ళీ రెస్ట్ తీసుకున్నాను. సెకండ్ రోజు అయితే నేను మళ్ళీ ఈ ప్లేస్కి వచ్చిన. చినార్ పార్క్ నుంచి ఒక 500 మీటర్స్లో ఈ శివాజీ విగ్రహం అయితే ఉన్నది. ఇక్కడ శివాజీ చౌక్ అని పిలుస్తారు. ఇంకా శివాజీ చౌక్ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకు ఒక రూట్ వస్తుంది. ఆ రూట్ నుంచి నడుచుకుంటూ ముందుకు వెళ్తే రెస్ట్ తీసుకోవడానికి ఒక ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుందని చెప్పిండ్రు అక్కడి వాళ్ళు. ఇంకా నేనైతే ఈ రోడ్డు పొడితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను ముందుకి. అట్లే ఒక 200 మీటర్స్ వరకు ఇట్లే వెళ్ళిన తర్వాత నాకైతే ఒక ప్రశాంతమైన వాతావరణం అయితే కనిపించింది. ఆ ప్లేసే ఇది. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల అయితే పూర్తిగా పచ్చదనం ఉంది. ఇంకా పచ్చదనంతో పాటు ఇక్కడ సిటీ లోపల ఇలాంటి ప్లేస్ అయితే చాలా తక్కువగా కనిపించడం నాకు ఇదే ఫస్ట్ టైం. నేనైతే ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ వాటర్ అనేది కింద ఆ బండరాయి కనిపిస్తుంది కదా, ఆ బండరాయి లోపల నుంచి అయితే వాటర్ అనేవి వస్తున్నాయి. ఎలాంటి పైపులు లేవు, ఏదీ లేదు అనేసి అక్కడ కూర్చున్న పెద్ద ఆయన అయితే చెప్పిండు నాకైతే. ఇలా బండరాయి కింద నుంచి అయితే నీళ్లు ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి అయితే ఇలాగే ప్రవహిస్తూ ఉన్నాయంట. ఇక్కడ వాళ్ళకు కూడా తెలియదంట కొంతమందికి. మరికొందరేమో ఈ నీళ్లు వచ్చే ప్లేస్కి దగ్గరలోనే ఒక 1 కిలోమీటర్ దూరంలో నది ఉంది, అక్కడ నుంచి ఇలా పారుకుంటూ భూమి లోపల నుంచి వస్తాయని చెప్పిండ్రు. ఇంకా నేనైతే ఇక్కడే స్నానం చేసుకొని ఇక్కడే ఫ్రెష్ అప్ అయ్యేసి బట్టలు అయితే ఉతికేసిన. నేను ఈ ప్లేస్కి వచ్చింది ఆఫ్టర్నూన్ టైం. ఇంకా ఎండ అయితే ఇక్కడ విపరీతంగా ఉన్నది. చుట్టుపక్కల చెట్లు పచ్చగా ఉన్నందుకైతే ప్రశాంతంగా అయితే నేనైతే పడుకుండిపోయాను కొద్దిసేపు. ఇంకా బట్టలు అయితే అక్కడ ఆరేసి పడుకున్నాను. ప్రతిరోజు ఇక్కడికి ఎంతో మంది వచ్చి వెళ్తుంటారంట. నేనైతే సాయంత్రం 6 గంటలకి ఇక్కడ నుంచి అయితే బయలుదేరినా. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.